Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలోని శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిపై రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, దేవాదాయ శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే కూడవెల్లి రామలింగేశ్వర స్వామి దేవాలయం ఎంతో పురాతనమైన ఆలయమని, స్వామివారిని దర్శించుకోవడానికి ఉమ్మడి జిల్లా నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి భక్తులు మాఘమ అమావాస్య జాతరకు విచ్చేస్తారన్నారు. ఈ జాతరకు విచ్చేసే భక్తులకు దర్శన సమయంలో ఇబ్బందులు తలెత్తుతున్న నేపథ్యంలో ఆలయం పునర్నిర్మాణానికి సంబంధించి 1,50,00,000 నిధులతో అభివృద్ధి చేసేందుకు అధికారులకు సూచనలు చేయడం జరిగిందన్నారు. ఆలయం వద్ద స్నానవాటికలు, టాయిలెట్స్, రోడ్డు తదితర సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలియజేశారు. ఆలయ అభివృద్ధికి ఎండోమెంట్ ప్రభుత్వం తప్పకుండా కృషి చేయాలని కోరారు. అంతకుముందు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర SC ST commission chairman Bakki వెంకటయ్యలకు ఆలయ పూజారులు, అధికారులు ఘనస్వాగతం పలకగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఇరువురిని శాలువాలతో సత్కరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలోని స్థలాలను అధికారులతో, ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఉషయ్య గారి రాజిరెడ్డి, మాజీ చైర్మన్ పూజారి చంద్రం, స్థపతి డిఈ ఈఓ శ్రీధర్ రెడ్డి, ఏఈలు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అతి ప్రాచీనమైన పురాతనమైన మరి దక్షిణ కాశీగా పిలువబడే మరి ఏకైక ఆలయం ఇలా కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయం. మరి చాలా శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయము మరి పునర్నిర్మాణం చేసుకోవాలని చెప్పి మరి భక్తులు ఎప్పటి నుంచో మరి కొన్ని సంవత్సరాల నుంచి మరి ఆకాంక్ష. గతంలో 1,20,00,000 రూపాయలు శాంక్షన్ చేసి మరి కొన్ని అసంపూర్తిగా పనులు ఏదైతే మిగిలిపోయినాయో దాన్ని సంపూర్తిగా కంప్లీట్ చేయాలి. ఇంకా కొన్ని నిధులు కూడా కేటాయించాలి. మరి శివరాత్రికి, మాఘమాసకు మరి వేలాది లక్షలాది మంది భక్తులు మరి తొక్కిసలాటలో మరి పిల్లలు, వృద్ధులు ఇబ్బందుల పాలవుతుండ్రు, ఇబ్బందులు పడుతున్నారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా మరి మాఘమాస జాతరకు మరి తండోపతండాలుగా వస్తే ఇక్కడ అసౌకర్యాలు చాలా ఉన్నాయి. ఇన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మరి గతంలో పూర్తిగా అన్ని పనులు కూడా మరి ఈరోజు చేపించుకోవడానికి మా పరిసర ప్రాంతాలు ఉన్న మరి అందరూ కూడా భక్తులు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు మరి దానితో పాటు దీన్ని ఒక మంచి మాస్టర్ ప్లాన్ తేవాలి. ఈ ప్రాంతంలో మరి దక్షిణ కాశీగా పిలువబడే ఈ మరి కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉన్నదో మరి ఇది చాలా అతి ప్రతిష్టమైన ఆలయం. ఈ ప్రాంతంలో మరి వేలాది మంది భక్తులు నిరంతరం వస్తారు. వీళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు లేవు, కల్పించాలని చెప్పి భక్తుల కోరిక మేరకు మరి ఈ ఆలయాన్ని పూర్తిగా పునర్నిర్మాణం చేసి ఒక మంచి సౌకర్యాలు కల్పించి స్నానాలకు సంబంధించింది స్నానాల వాటికలు, మరి అదేవిధంగా టాయిలెట్స్ కానీ రోడ్డు కానీ మరి గర్భగుడిలో శివాలయం కూడా మరి పూర్తిగా లోపల మరి పురాతనమైన ఆలయం కాబట్టి దాన్ని కూడా పునర్నిర్మాణం చేసి మరి అన్ని నలుమూలల నుంచి అన్ని విధాల దానికి తోపుడు సంబంధించిన మరి మెటల్ తోటి కూడా మరి అలంకరణ చేసే విధంగా కూడా అవన్నీ కూడా మరి స్థపతి గారు మరి మిగతా మన ఆర్కిటెక్ట్లు కూడా ఈరోజు రావడం జరిగింది.